ప్రభు మనకు అనుగ్రహించిన కృపను బట్టి ఆయనకు వందనాలు చెల్లిస్తున్నాం. దేవుడు దయాళుడు, కృపా సత్య సంపూర్ణుడు. ఆయన ప్రణాళిక చొప్పున మనం ఊహించిన దానికన్నా ఆయన సంకల్పం చొప్పున మన జీవితాల్లో కార్యములు జరిగిస్తున్నందుకు ఆయనకు మరి ఒకసారి వందనాలు చెల్లిస్తున్నాం. ఈ రోజున జానుగారి గృహం ముందు ఏర్పాటు చేయబడిన ఈ యొక్క Prayer warriors యొక్క ఈ సమావేశానికి, సహవాసానికి అందును బట్టి మిమ్మల్ని అందరినీ ప్రభు యేసుక్రీస్తు యొక్క నామపాట ఆహ్వానిస్తున్నాం.
ఫోటో తీయాలి, ఇవ్వండి. మేము తీయాలి, ఇవ్వండి. అందరికీ తీశారు కదా.
ఈ రోజున మీతో నేను నిలబడితేయండి.
లాగ్ తీసి
ఈరోజు నేను మీతో పంచుకోవాలని ఆశిస్తున్నటువంటి వాక్యం నిలబడి బాబు చేస్తాడు, నిలబడితేమని
లాభ చేస్తుంది
నిలబడితేమని అంటున్నా.
నిలబడి అని
అయ్యగారు నేను చేస్తాను అయ్యగారు.
ఓకే ఓకే అయితే ఆపండి, ఇంకా ఎన్ని ఫోటోలు వద్దు ఆపండి. ఓకే, ఈరోజు మీతో నేను ధ్యానం చేయాలనుకున్నటువంటి అంశం ఏంటంటే హానోకు దేవునితో నడిచిన విధానం. హానోకు దేవునితో నడిచిన విధానం. మనమందరం కూడా ఆ విధానాన్ని అనుసరిస్తే ఖచ్చితంగా దేవుని రాజ్యంలో ప్రవేశిస్తాం. హానోకు ఏ విధంగా దేవునితో నడిచాడు అనేది చాలా ప్రాముఖ్యం. ఆయన చనిపోయినా కూడా ఆయన చనిపోకుండా పరలోక రాజ్యానికి ఎత్తబడి 3500 సంవత్సరాలు అయిపోయింది, 4000 సంవత్సరాలు అయిపోయింది.
వెళ్ళాడు.
హానోకు మరణము రుచి చూడకుండా పరలోక రాజ్యానికి ఎత్తబడ్డాడు. 4000 సంవత్సరాలు గతించినా కూడా, 4000 సంవత్సరాలు గతించినా కూడా ఇంకా ఆయన గురించి మనం ఇంకా ఇప్పటికీ ధ్యానం చేస్తున్నాం.
ఎస్.
డిస్టర్బెన్స్ ఉన్నాయి.
ఏం లేదు.
బయట.
మీకు
ఓకే, 4000 సంవత్సరాలు గతించినా కూడా ఆ వ్యక్తి గురించి మనం మాట్లాడుతున్నామంటే అతని విశ్వాసం ఎంత గొప్పగా ఉండాలి, అంతేనా? మనం సాధారణంగా ఒక వ్యక్తి మరణిస్తే ఏదో ఒక సంవత్సరం, 2 సంవత్సరాలు, 10 సంవత్సరాలు గుర్తుపెట్టుకుంటారు. ఒక 50 సంవత్సరాలు పోతే వాడు ఎవడో కూడా అడ్రస్ ఉండదు, ఎవరో తెలుసుకోలేరు. మన పూర్వీకులు, మన తాతలు మనకు గుర్తు లేరు. ఇప్పుడు మన ముత్తాతలు అసలు ఎవరో అడ్రస్సే లేడు, తాతలు ముత్తాతలు అడ్రస్ లేడు. 4000 సంవత్సరాల క్రితం ఉన్నటువంటి యొక్క హానోకు గురించి మనం చదువుకుంటున్నామంటే అతను విశ్వాస వీరుడు కాబట్టి మనం ధ్యానిస్తున్నాం. రెండవది, అతను ఎలాంటి వాడంటే దేవుని యందు అత్యున్నతమైన భక్తి కలిగిన వాడు. ఆయన భక్తి పరిపూర్ణమైనది. పరిపూర్ణమైన భక్తి వేరు, నామకార్థమైన భక్తి వేరు. పరిపూర్ణమైన భక్తి కలిగిన వాడు.
విశ్వాస వీరుడు, అనేక మంది క్రైస్తవులకి దేవుని బిడ్డలకు గొప్ప మాదిరి, గొప్ప మాదిరినా. కాబట్టి అందుకనే ఇతని విశ్వాసం గురించి మనం చదువుకుంటున్నాం, అంతేనా? ఆయన పరలోక రాజ్యానికి ఎత్తబడి 4000 సంవత్సరాలు గతించిపోయినా కూడా ఇప్పటి వరకు మనం ధ్యానిస్తున్నామంటే ఆయన విశ్వాసం ఎంత గొప్పదో, ఎంత ఉన్నతమైనదో, ఎంత పరిపూర్ణమైనదో దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. బైబిల్ గ్రంథంలో ఆది కాండంలోనే నలుగురు హానోకులు ఉన్నారు. మీరు ఎప్పుడైనా చదివారో లేదో, ఆది కాండంలో నలుగురు హానోకులు ఉన్నారు. ఆ నలుగురు హానోకుల గురించి ఒక్కో పాయింట్ ఒక్కో పాయింట్ చదువుదాం అంతే. మొదట హానోకు ఎక్కడున్నాడంటే ఆదికాండం 4వ అధ్యాయం 17వ వచనంలో రాయబడ్డాడు. ఆదికాండం 4వ అధ్యాయం 17వ వచనం, 4వ అధ్యాయంలో ఎవరు పుట్టారు అక్కడ? ఆదాము అవ్వకు పుట్టిన మొదటి సంతానం ఎవరయ్యా అంటే ఎవరు? కయీను, అంతేనా? కయీను. అప్పుడు 17వ వచనం చూసుకుంటే ఇక్కడ ఏమని రాయబడిందంటే,
కయీను
కయీను తన భార్యను కూడినప్పుడు
గట్టిగా చదివేవాళ్ళు గట్టిగా చదవండి అంతే.
కయీను తన భార్యను కూడినప్పుడు ఆమె గర్భవతి అయి హానోకును కనెను.
హానోకుని కడ్డాడు. చూడండి ఇక్కడ నలుగురు హానోకుల గురించి నేను మాట్లాడుతుంటే మొదటి హానోకు ఎవరంటే కయ్యూనికి పుట్టినటువంటి కుమారుడు, మొట్టమొదటి కుమారుడు కయీను. ఎవరికి మొదటి కుమారుడు? కయీను ఎవరికి మొదటి కుమారుడు?
ఆదాము.
మైండ్ పెట్టట్లే మీరు ఇంకా.
ఆదాము.
ఆదాముకు మొదటి కుమారుడు. మరి హానోకు మొదటి కుమారుడు ఎవరు? ఇది ఇక కయ్యూనికి మొదటి కుమారుడు ఎవరు? కయ్యూనికి మొదటి కుమారుడు హానోకు. ఆదాముకు మొదటి కుమారుడు ఎవరు? కయీను, అంతేనా?
కయీను.
ఆదాముకు మొదటి కుమారుడు కయీను అయితే కయ్యూనికి మొదటి కుమారుడు హానోకు.
హానోకు.
ఇతనంటే కయ్యూనికి ఎంత ఇష్టం అంటే అతని పేరును ఒక పట్టణం కట్టించాడంట. ఆయన పేరు మీద ఒక పట్టణాన్ని మొట్టమొదటి కట్టించాడు కయీను. ఆ పేరును ఆ పట్టణానికి హానోకు అని పేరు కూడా పెట్టాడు. హానోకు అని పేరు పెట్టాడు. ఈయన మొదటి హానోకు, ఈయన మొదటి హానోకు. రెండో హానోకు ఎక్కడున్నాడంటే, ఆదికాండం 5వ అధ్యాయం 18వ వచనంలో ఇక్కడ చూస్తే, ఆదికాండం 5వ అధ్యాయం 18వ వచనంలో ఇక్కడ చూస్తే చూడండి,
హేరోదు 160 ఏండ్లు బతికి
హేరోదు 165 ఏండ్లు బతికి హానోకును కనెను.
హానోకును కనెను. హానోకు కనిన తరువాత హేరోదు 800 ఏండ్లు బతికి
చూడండి ఇక్కడ ఏమన్నాడు? ఇందాకేమో కయీను కుమారుడైన హానోకు, ఇక్కడేమో హేరోదు కుమారుడైన హానోకు. ఈ హేరోదు కుమారుడైన హానోకే మరణము రుచి చూడకుండా పరలోక రాజ్యానికి ఎత్తబడినవాడు ఎవరు? హేరోదు కుమారుడైన హానోకు. కొంచెం బైబిల్ స్టడీస్ మేము తెలుసుకోవడానికి చెప్తున్నా. తర్వాత ఆయన గురించి, ఈయన గురించి మనం ఇంకా ఎక్కువ లోతుగా ధ్యానం చేద్దాం. మూడో హానోకు ఎవడంటే ఆదికాండం 25వ అధ్యాయం 4వ వచనములో, ఆదికాండం 25వ అధ్యాయం 4వ వచనం, అబ్రహాము యొక్క భార్య పేరు ఏంటి?
శారా. శారా కాకుండా కొంతకాలానికి, ఆ కాలాల్లో ఒక్కొక్కరికి ఇద్దరు ముగ్గురు భార్యలు ఉండేవాళ్ళు. కొంతకాలానికి అబ్రహాము ఇంకొక భార్యను చేసుకున్నాడు. ఆమె పేరు ఏంటంటే, ఆమె పేరు కెతూరా. 25వ అధ్యాయం 4వ వచనం చదవండి.
25:4. ఏపెరు, హానోకు, అబీదను, ఎల్దాము అనువారు ఆ మిద్యాను సంతతి వారు. వీరందరూ కెతూరా సంతతి వారు.
కాబట్టి ఆ కెతూరా వలన మిద్యాను పుట్టాడు, మిద్యాను వలన హానోకు పుట్టాడు. ఆ మిద్యానులో నుంచి ఎవరు వచ్చాడు? హానోకు వచ్చాడు. అంటే అబ్రహాము యొక్క రెండో భార్య అయినటువంటి కెతూరాకు పుట్టినటువంటి మిద్యానులో నుంచి హానోకు వచ్చాడు.
కెతూరా
ఇతను మూడో హానోకు. ఇతను మూడో హానోకు. నాలుగో హానోకు చూద్దాం. నాలుగో హానోకు ఎవరంటే ఆదికాండం 46 అధ్యాయం 9వ వచనం చూడండి. 46 అధ్యాయం 9వ వచనం ఏనా ఎవరు చూడండి, చదవండి సార్, మీరే చదవండి. 46 అధ్యాయం 9వ వచనం, 46 అధ్యాయం 9. ఈ నలుగురు హానోకుల గురించి ఎందుకు చెప్తున్నారంటే 46 అధ్యాయం 9వ వచనం గట్టిగా.
యాకోబు శ్రేష్ఠ కుమారుడు రూబేను, రూబేను కుమారుడైన హనోకు.
హానోకు
చూడండి, యాకోబు యొక్క జ్యేష్ఠ కుమారుడు ఎవరు? యాకోబు యొక్క జ్యేష్ఠ కుమారుడు ఎవరు? ఆదాం యొక్క జ్యేష్ఠ కుమారుడు ఎవరు? కయీను.
కయీను.
అంతేనా? కన్ఫ్యూజ్ అవ్వద్దు. యాకోబు యొక్క జ్యేష్ఠ కుమారుడు రూబేను, రూబేనుకు పుట్టినవాడు ఎవరు? హానోకు. అంటే ఇక్కడ మీ నలుగురు హానోకుల గురించి వాళ్ళ జీవిత చరిత్రని చెప్పాను. నలుగురు హానోకుల గురించి చెప్పానంటే ఈ నలుగురు హానోకులకందరూ కన్నా ఒక హానోకు మాత్రం ప్రత్యేకంగా జీవించాడు. అందుకే నేను చెప్పాలనుకున్నాను. లోకంలో అనేక మంది మనుషులు ఉన్నారు, ఆ మనుషులందరూ ఉన్నారు, కానీ వారికన్నా మనము ప్రత్యేకంగా జీవించాలని చెప్పాలనే ఉద్దేశం మీద ఈ నలుగురు హానోకుల గురించి నేను తెలియజేశా. నలుగురు హానోకులే పెద్దోళ్ళకే పుట్టారు. అంటే కయీనుకు పుట్టాడు మొట్టమొదటోడు, తర్వాత హేరోదుకు పుట్టాడు ఇంకొక ఆయన, తర్వాత అబ్రహాముకు పుట్టాడు ఇంకొక అతను, ఇంకొకడు యాకోబు కుమారుడైనటువంటి రూబేనుకు పుట్టాడు. వీళ్ళందరూ పెద్దోళ్ళే, వీళ్ళందరూ హానోకులే, కానీ వీరందరూ ప్రత్యేకంగా జీవించిన వారు కాదు. ఈ హేరోదు కుమారుడైన హానోకు ఒక్కడే ప్రత్యేకంగా జీవించిన వాడు. హేరోదు కుమారుడైన హానోకు ఒక్కడే ప్రత్యేకంగా జీవించిన వాడు. ఆయన పేరు ఏంటంటే హానోకు. హానోకు అంటే ప్రత్యేకించబడిన వాడు. హానోకు అంటే ఏంటంటే ప్రత్యేకించబడిన వాడు. పేరుకు తగ్గట్లు జీవించాలా. పేరులు మంచి మంచి పేర్లు ఉంటాయి, కానీ పేరుకు తగ్గట్టు అందరు జీవించరు. అంత శాంతి అంటారు, శాంతంగా ఉండాల. కానీ ఇంట్లోనేమో శాంతంగా ఉండరు, ఇంట్లోనూ గందరగోళంగా ఉంటుంది.
శాంతంగా ఉండరు. తర్వాత కొంతమంది చాలా చక్కని ప్రేమ్ కుమార్ అంటారు, ప్రేమ ఉండదు, ఇంట్లో ప్రేమ ఉండదు, బయట ఉండదు, మంచి ఉగ్రహ రూపంలో ఉంటారు. పేరుకు తగినట్లు జీవించిస్తేనే నువ్వు నిజమైనటువంటి దేవుని బిడ్డగా ఉంటావు. హానోకు తన పేరు ఏంటంటే ప్రత్యేకించబడిన వాడు, ప్రతిష్ఠించబడిన వాడు. దేవుడు మనల్ని కూడా ఒక ప్రత్యేకించబడిన వారిగా ఎన్నుకున్నాడు. ఈ లోకము నుండి దేవుడు నిన్ను నన్ను ఒక ప్రత్యేకించబడిన వాడిగా ఎన్నుకున్నాడు. ఈ నలుగురు హానోకులు ఉన్నారు. ఈ ముగ్గురు హానోకులు ప్రత్యేకించబడిన వారిగా జీవించలేదు. ఈ ఒక్క హానోకు మాత్రమే ప్రత్యేకించబడిన వారిగా ఉన్నారు. లోకములో అనేక మంది ప్రజలు ఉన్నారు, వారందరూ ప్రత్యేకించబడిన వ్యక్తులుగా లేరు. మనం మాత్రం ప్రత్యేకించబడిన వ్యక్తులుగా జీవిస్తున్నాం. అంతేనా? దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి మనము ప్రత్యేకించబడిన వ్యక్తులుగా జీవించాలా? ఆ ఉదాహరణ చెప్పడానికి నేను వచ్చాను. ఇక్కడ ఇంతమంది ప్రజలు ఉన్నారు, మీ గృహంలోనే ప్రార్థన జరుగుతుంది. ఎందుకో తెలుసా? మీరు ప్రత్యేకించబడిన వారు, మీరు ప్రతిష్ఠించబడిన వాడు. ఈ లోకము నుండి దేవుడు మిమ్మల్ని వేరు చేసి ప్రత్యేకించబడిన వ్యక్తులుగా దేవుడు అభిషేకించాడు. ఆమేన్. ఇది దేవుని యొక్క హానోకంటే ప్రత్యేకించబడిన వాడు, హానోకంటే ప్రతిష్ఠించబడిన వారు. అటువంటి పేరు తగ్గట్లు మనం జీవించాలి. మనకు పేర్లు మంచి మంచి పేర్లు ఉంటాయి, కానీ మన తీర్లు మాత్రం బాగోవు. కొంతమంది మంచి మంచి పేర్లు పెట్టుకుంటారు. భక్తి కలిగిన పేరు, యోసేపు అని పేరు, అంటే యాకోబు అని పేరు, అబ్రహాం అని పేరు, ఇస్సాక్ అని పేరు, దావీదు అని పేరు, స్తెఫన్ అని పేర్లు, విశ్వాస వీరుల పేర్లు చెప్తా పేరు పెట్టుకుంటారు. కానీ వాళ్ళ బ్రతుకులు మాత్రం ఆ విశ్వాసం తగినట్టుగా ఉండదు. ఒకసారి గ్రీకు రాజు ఒక ఆయన ఉన్నాడు, తెలుసుకున్నాడు. చరిత్రలో బైబిల్లో ఉంది గ్రీకు రాజు గురించి. బైబిలు చరిత్ర గ్రంథం. బైబిలు అనేది ఒక ఏమంటారంటే పేదరాశి పెద్దమ్మ కథ లాంటిది కాదు, కల్పనా కథలు కాదు, ఊహించి రాసిన కథలు కాదు, కవులు ఊహించి రాసిన కథలు కాదు. బైబిల్ ఒక చరిత్ర గ్రంథం. అంటే జరిగిన సంఘటనలు అన్నీ అందులో ఉన్నాయి, జరగబోయే సంఘటనలు కూడా అందులో ఉన్నాయి. బైబిల్ దేవుని ఆత్మచేత ప్రేరేపించబడిన గ్రంథం. అక్కడ కూర్చేసుకుని కూర్చోండి, దేవుని ఆత్మచేత ప్రేరేపించబడిన గ్రంథం బైబిలు. ఈ బైబిలు గ్రీకు రాజు గురించి రాయబడుతుంది, గ్రీకు సామ్రాజ్యం గురించి రాయబడింది. మనం చదువుకునేటప్పుడు గ్రీకు సామ్రాజ్యం గురించి చదువుకున్నాం, రోమా సామ్రాజ్యం చదువుకున్నాం, మాదీల పార్సీల సామ్రాజ్యం చదువుకున్నాం, బబులోను సామ్రాజ్యం గురించి చదువుకున్నాం, బబులోను దేశం గురించి చదువుకున్నాం. ఈ గ్రీకు రాజు ఒక రోజున యుద్ధం చేయటానికి వెళ్తున్నాడు. తన సైన్యమంతా యుద్ధం చేస్తుంది, శత్రువులతో యుద్ధం చేస్తుంది. అక్కడ అతను ఎక్కడ అడుగు పెడితే అక్కడ ఆ రాజ్యాన్ని జయించేసి ఆ రాజ్యాన్ని స్వాధీనపరచుకుంటున్నాడు. అతని యొక్క యుద్ధములో అతనికి అపజయమంటూ లేదు. అతని జీవితంలో చరిత్రలో అపజయము లేదు. యుద్ధ వీరుడు, విజయశీలి. ఆయన యుద్ధం చేయటానికి వెళ్తున్నాడు. ఒక రోజున ఆయన కొంచెం ఆలస్యంగా వచ్చాడు. సైన్యం యుద్ధం చేస్తుంది. అయితే ఈయన రథం మీద గుర్రాల మీద వెళ్తుంటే, ఆయన గుర్రాల మీద వెళ్తుంటే యుద్ధంలోంచి ఒకడు పారిపోయి వస్తున్నాడు, యుద్ధ భూమిలోంచి ఒకడు పారిపోయి వస్తున్నాడు.
ఏడా ఎక్కడి నుంచి వస్తున్నావు నువ్వు అంటే, నేను యుద్ధ భూముల నుంచి వస్తున్నామంటే. ఏమైందిరా నీకంటే, అయ్యా ఒక్కొక్కళ్ళు కత్తులు తీసుకొని నరుగుతుంటే, తల తెగి అవతల పడుతుంటే, రక్తం కారుతుంటే ఆ సీను చూడలేక నా గుండెలు దద్దరిల్లి పారిపోయి వస్తున్నానయ్యా. యుద్ధంలో రక్తపాతం కనుక ఇంకేం కనపడుతుంది? ఒక్కొక్కడు బళ్ళు చూడలేక నాకు భయం వేసి పారిపోయి వస్తున్నాను, నేను ఎక్కడ చచ్చిపోతాను అని భయం పారిపోతున్నాడు. ఆ అన్న గ్రీకు రాజు అన్నాడు తెలుసా, అలెగ్జాండర్ అంటారు, రే నీ పేరేంట్రా అన్నాడు. నీ పేరేంటి వాడు అన్నాడు తెలుసా, నా పేరు అలెగ్జాండర్ అన్నాను. ఆ పేరంటే అలెగ్జాండర్ అంట. ఈయనకు పరుగు పోయింది. నా పేరు నువ్వు పట్టుకొని పిరికి పందలా పారిపోతున్నావే, యుద్ధం చేయకుండా, వీరమరణం పొందకుండా, విజయం సాధించకుండా పిరికి పందలకు పారిపోయి వస్తున్నావే, నీ పేరన్నా మార్చుకో, లేకపోతే నీ బుద్ధి అన్నా మార్చుకొని వెళ్ళి యుద్ధం చేయి. పేరుకు తగ్గినట్టు బిడ్డలుగా జీవించరా నాయన, నా పరువు తీస్తున్నావు. నేను అలెగ్జాండర్ని అనేక మంది సైన్యాన్ని ఓడించా, శత్రువులను జయించా, యుద్ధాల్లో గెలుపు సాధించా, నాకు భయం అంటూ తెలీదు, నాకు నా జీవితంలో భయం తెలీదు, నాకు భయం తెలీదు, నా గుర్రానికి కూడా భయం తెలీదు. అటువంటి జీవితం జీవిస్తుంటే నా పేరు పెట్టుకొని పిరికి పందలా ఉన్నావా నువ్వు? పేరుకు తగ్గట్లు మనం జీవించాలి. ఇది క్రైస్తవ జీవితంలో, విశ్వాస జీవితంలో నువ్వు దేవుని పేరు పెట్టుకొని క్రైస్తవుడు అంటే, ఇప్పుడు కాదు క్రైస్తవుడు అంటే పలానా కులస్తుడు అని పేరు ముద్రపడింది, అది కాదు క్రైస్తవుడు అంటే. క్రైస్తవుడు అంటే వారి యొక్క దేవుని యొక్క గుణగణాల ప్రకారం జీవించేవాడు అన్నట్టు ముద్రపడాలా. దేవుని యొక్క నీతి ప్రకారం జీవించేవాడని ముద్రపడాలా. దేవుని యొక్క బుద్ధులు కలిగి నడిచేవాడని ముద్రపడాలా. క్రైస్తవుడు అంటే మంచి పేరుకు తగ్గట్టు జీవించేలా ఉన్నాడు. ఒక రోజున గాంధీ మహాత్ముడు ఇంగ్లాండ్ దేశంలో లాయర్గా బారిస్టర్ కోర్స్ అంట, పూర్వకాలం అంటారు బారిస్టర్ కోర్స్ అవుతుంటే ఆయన గుడికి వెళ్ళేవాడు. చర్చికి వెళ్తుంటే అందరు చూసి నువ్వు చర్చికి వస్తున్నావు అని. ఆ చర్చికి వచ్చి నాకు బైబిల్ చదువుతున్నాడు. బైబిల్కి వచ్చిన చదువుతమే కాకుండా కొత్త నిబంధన గ్రంథంలో చదువుతున్నాడు. కొత్త నిబంధనలో ఏం చదువుతున్నాడు అంటే ధన్యతల గురించి చదువుతున్నాడు. యేసుక్రీస్తు వారు కొండ మీద చేసిన ప్రసంగాన్ని చదువుతున్నాడు. ఆ కొండ మీద చేసిన ప్రసంగం చదివితే ఆయన గుండె తరిగిపోయింది. ఆయన మనసు ఎంతగానో ప్రేరేపించబడింది, ఎంతగానో సంతోషము, కనపడని సంతోషము, సమాధానము తన హృదయంలో ప్రవేశించింది. పాస్టర్ గారిని పట్టుకొని, అయ్యా నువ్వు దేవుని యొక్క వాక్యం నమ్ముతున్నావు కదా, యేసుక్రీస్తు యొక్క వాక్యం అంటే నీకు ఇష్టమే కదా, నువ్వు బాప్తిసం పొందంటే ఆయన ఏమన్నాడు తెలుసా? లేదు, నేను బాప్తిసం పొందను, కానీ నాకు క్రీస్తు అంటే ఇష్టం, కానీ ఈ క్రైస్తవులు అంటే నాకు ఇష్టం లేదని. ఎందుకు ఇష్టం లేదా అంటే క్రీస్తు బోధలు వింటున్నారు, క్రీస్తు బైబిల్ వాక్యం చదువుతున్నారు, కానీ వీళ్ళ బ్రతుకులు ఆ వాక్యం తగ్గినట్టు లేవు. ఈ కొండ మీద ఉన్న ప్రసంగం, యేసుక్రీస్తు వారు కొండ మీద చేసిన ప్రసంగం మీ హృదయాన్ని తాకిందో లేదో తెలియదు, కానీ నా హృదయాన్ని మాత్రం గట్టిగా తాకింది. ఆ వాక్యాన్ని నేను నమ్ముతున్నా, దాని ప్రకారం నేను నడుచుకుంటున్నా. మీరు గుడికైతే వెళ్తున్నారు కానీ వాక్యం అయితే చదువుతున్నారు కానీ ఆ వాక్యం ప్రకారం మీరు నడుచుకోవట్లేదు అన్నాడు. ఆయన ఇంకొక మాట అన్నవాడు తెలుసా, ఈనాడు ఈ క్రైస్తవులందరూ బైబిల్లో చెప్పిన వాక్యం ప్రకారం నడుచుకుంటే, నిజమైన క్రైస్తవులుగా జీవిస్తే ఈ పాటికి భారతదేశం అంతా కూడా క్రైస్తవుల యుగంగా మార్చబడారు.
క్రైస్తవులు. ఆమేన్. ఆమేన్. హల్లెలూయా.
నడుచుకోవట్లేదని ఆయన చెప్తున్నాడు సాక్ష్యం.
అని
నడుచుకుంటే ఏం జరిగిద్దో కూడా చెప్తున్నాడు ఆయన.
ఎస్.
ఎంతమంది ఎంత ద్రోహంగా ఎంత కఠినంగా మాట్లాడినా కూడా ఈ వాక్యము, దేవుని యొక్క వాక్యము ఎటువంటి క్రూరునైనా, ఎటువంటి తిరుగుబోతునైనా, ఎటువంటి దౌర్భాగ్యంగా జీవించేవాడైనా మార్చేస్తుంది. ఈ వాక్యం ప్రకారం క్రైస్తవులు నడుచుకోవట్లేదు, లేకపోతే ఈ పాటికి లోకమే మారిపోయేది అన్నాడు. నామకార్థమైన క్రైస్తవులుగా జీవిస్తున్నాము కానీ పేరుకు తగ్గట్టు క్రైస్తవులుగా మనం జీవించట్లేదు. ఇప్పుడు బైబిల్ ఏం చెప్తుంటే మనం పేరు తగ్గట్టు క్రైస్తవులుగా జీవించాలన్నాడు. పేరు తగ్గట్టు వ్యక్తులుగా ఉన్నారు. రెండో కొరింథీయులు రాసిన పత్రిక 2వ అధ్యాయం 15వ వచనం చదవండి. రెండో కొరింథీయులు రాసిన పత్రిక 2వ అధ్యాయం 15వ వచనం. క్రైస్తవుడు అనేవాడు ఎలా ఉండాలా? క్రీస్తు నామము ధరించిన వాడు ఎలా ఉండాలా? మంచి పేరు కలిగి ఉండాలా? వాని యొక్క స్వభావం, వాని బుద్ధి ఎలా ఉండాలా? రెండో కొరింథీయులు రాసిన పత్రిక 2వ అధ్యాయం 15వ వచనం చూడండి.
రక్షించబడి వారిని వారి పట్టణాలను
గట్టిగా చదవాలమ్మా.
రక్షింపబడి వారి పట్లను నశించు వారి పట్లను మేము దేవునికి క్రీస్తు సువాసన అయి ఉన్నాము.
రక్షింపబడి వారి పట్లను నశించు వారి పట్లను మేము దేవునికి క్రీస్తు. మనం ఎలా ఉండాలో ఈ లోకములో అంటే మల్లెపూలు పెట్టుకుని సువాసన కనపడుతూ ఉంటుంది. నువ్వు మూలలో దాచిపెట్టినా కూడా సువాసన. అంటే నువ్వు వంటగదిలో దాచిపెట్టిన భర్తకు తెలియకుండా ఎవడు తెలియకుండా వంటగదిలో దాచిపెట్టినా కూర కన్నా ఎక్కువ వాసన వస్తుంది. ఇది
అవును, ఫ్రిడ్జ్లో పెట్టిన అన్నీ అన్నీ
ఫ్రిడ్జ్లో పెట్టిన వాసన, ఫ్రిడ్జ్లో పెట్టిన కూరగాయలు కూడా మల్లెపూల వాసన వస్తుంది.
బీరువాలో పెడుతున్నా.
ఇక్కడ మల్లెపూల వాసన గురించి దేవుడు మాట్లాడట్లా, క్రీస్తు సువాసన కలిగి నువ్వు ఉండాలంటాడు.
అవును. Yes yes yes
ఏమంటారు? అది గోల గోల చేస్తుందా? ఏం పర్లేదు. క్రీస్తు సువాసన కలిగి మనం జీవించాలా.
yes.
క్రైస్తవుడు అంటే ఎలాంటి వాడంటే క్రీస్తు సువాసన కలిగి ఉండాలి. క్రీస్తు సువాసన అంటే నీ జీవితం క్రీస్తులాగా ఉండాలని అర్థం. నువ్వు జీవిస్తున్నావే కానీ నువ్వు క్రీస్తును పోలిన జీవితం జీవిస్తే ఇది క్రీస్తు సువాసన. అది నువ్వు జీవించినప్పుడు నీ జీవితము, నీ మాట, నీ నడవడిక, నీ ప్రవర్తన, నువ్వు ఇతరులతో మాట్లాడే విధానము, నీ భార్యాభర్తలు మాట్లాడే జీవించే విధానము, నీ బిడ్డలతో నువ్వు నడుచుకునే విధానము, బజార్లో నువ్వు జీవించే విధానము, నీ ప్రవర్తన యావత్తు కూడా క్రైస్తవుడిగా క్రీస్తును పోలినటువంటి జీవితం జీవిస్తే అది క్రీస్తు సువాసనగా ఉంటుంది అన్నాడు. క్రీస్తు సువాసన కలిగి జీవించే క్రైస్తవుడిగా మనం జీవించాలా. ఒక రోజున నేను ఒకరిద్దరు పాస్టర్లు తీసుకొని హోటల్కి వెళ్ళా.
ఆమేన్.
ఎక్కడ? కారంపూడి ఏరియాలో. మధ్యాహ్నం అయింది, హోటల్కి వెళ్ళా. పాస్టర్లు ఇద్దరు ముగ్గురు రండి సార్ హోటల్కి వెళ్దామన్నాడు. హోటల్కి వెళ్ళి కూర్చుంటే ఆ పాస్టర్ గారు ఆ సర్వర్ని పిలిచి బూతులు తిడుతున్నాడు.
సర్వర్ని పిలిచి బూతులు తిడుతున్నాడు. నాకు భలే బాధ అనిపించింది. నేను, నువ్వేంటి పాస్టర్వి, నువ్వు ఏ సువాసనగా ఉండాలా, నువ్వు దేవుని సేవకుడివి, నువ్వు ఎలా ప్రవర్తించాలా, నువ్వు ఎలా మాట్లాడాలా, బూతులు తిడుతుంటే నేను నోరు మూసుకోవయా, మనం ఎవరు, మన పాస్టర్లం, వాళ్ళు అన్యుడు, అన్యుడైనా సర్వరైనా కూలోడైనా నీ మాట ఎలా ఉండాలా, నీ మాట తీరు ఎలా ఉండాలా, నీ ప్రవర్తన ఎలా ఉండాలా, నువ్వు క్రీస్తు సువాసనలాగా ఉండాలా, అలా మాట్లాడొద్దు అని ఏమన్నా ఖండించేశారు.
ఉప్పు వేసినట్లు ఉప్పుగా.
అది పద్ధతి కాదు, అది క్రైస్తవుల యొక్క పద్ధతి కాదు, నడుచుకునే పద్ధతి కాదు. ఎఫెసీయులు రాసిన పత్రిక 5వ అధ్యాయం 2వ వచనం చూడండి. ఎఫెసీయులు రాసిన పత్రిక 5వ అధ్యాయం 2వ వచనంలో ఇక్కడ ఏం రాయబడిందంటే, 5వ అధ్యాయం 2వ వచనంలో, ఫిలిప్పీలు రాసిన పత్రిక, ఎఫెసీయులు రాసిన పత్రిక 5వ అధ్యాయం 2వ వచనం, 5:2,
5:2 అండి. 5:2. క్రీస్తు మిమ్మల్ని ప్రేమించి
క్రీస్తు మిమ్మల్ని ప్రేమించి పరిమళ వాసనముగా ఉండుటకు.
పరిమళ వాసన ఉండుటకు
ఏమన్నాడు తెలుసా?
మన కొరకు తను తను
యేసుక్రీస్తు వారు ఏం కోరుతున్నాడంటే, ఆయన నీ ముందు మిమ్మల్ని ప్రేమించాడు, ఆయన మనలను ప్రేమించాడు. ఎందుకు ప్రేమించాడా అంటే, నీవు నేను ఈ లోకములో పరిమళ వాసనగా ఉండటానికి. నువ్వు పాపములో ఉంటే, నీ నోరు దుర్భాషలు మాట్లాడుతుంటే, నీ నోరు చెడ్డ మాటలు మాట్లాడుతుంటే, నువ్వు చెడ్డ పనులు చేస్తుంటే, నువ్వు పరిమళ సువాసనగా ఉండలేవు లోకానికి. నువ్వు లోకానికి పరిమళ సువాసనగా ఉండాలంటే నీ నోరు సరిగా ఉండాలా, నీ బుద్ధి సరిగా ఉండాలా, నీ ప్రవర్తన సరిగా ఉండాలా, నీ జీవితం బాగుండాలా, నీ భక్తి బాగుండాలా, నీ విశ్వాసం బాగుండాలా, నీ ప్రార్థనా జీవితము మంచిగా ఉండాలా. అప్పుడు నువ్వు దేవునికి ఎలా ఉన్నావు, లోకములో ఎలా పరిమళ సువాసనగా ఉంటావు. అంతేనా? ఇంకా అయిపోయింది, ఇంకేమనుందా?
ఉందండి.
వాక్యం చదవండి.
మీలో జారత్వమే గాని ఏ విధమైన
పరిమళ వాసనగా తను తను వాసనగా ఉండుటకు తను తను మన కొరకు తను తను
పరిమళ ఉండుటకు తను మన కొరకు తను తాను
దేవునికి సమర్పణగా బలిగాను
దేవునికి అర్పణగాను బలిగాను
బలిగాను.
అర్పించుకొనెను.
ఏమని యేసుక్రీస్తు వారు ఏం చేస్తారు తెలుసా? నీవు ఈ లోకములో పరిమళ సువాసనగా ఉండటానికి యేసుక్రీస్తు వారు తన్ను తాను బలిగా అర్పించుకున్నాడంట. నువ్వు పరిమళ సువాసనగా ఉండాలి. నువ్వు పనికి మాల వాళ్ళగా ఉండకూడదు, నువ్వు లోకస్తుల్లాగా ఉండకూడదు, చెడ్డ మాటలు మాట్లాడకూడదు, చెడ్డ ప్రవర్తన చేయకూడదు, చెడ్డ పనులు చేయకూడదు. అందుకని అలాగ చేయకుండా ఉండటానికి, నీవు లోకములో పరిమళ సువాసన కలిగి ఉండటానికి యేసుక్రీస్తు వారు ఏం చేశాడు నీకోసం? తను తాను శిలువ మీద బలియాగం అయ్యాడు.
బలి.
బలియాగం.
మనమేం బలియాగం అవుతున్నాం? మనమేం చేస్తున్నాం? నువ్వు లోకములో పాపముతో నిండిన లోకములో, పాపముతో జీవిస్తున్న ఈ లోకములో ఉండే దేవుడు నిన్ను వేరుపరిచి ప్రత్యేకించి పరిమళ సువాసనగా చేయటానికి, నిన్ను పరిమళ సువాసనగా అభిషేకించటానికి, రాజుగా అభిషేకించడానికి, నీకు కిరీటము ధరింప చేయటానికి, ఆయన ఏం చేశాడు తెలుసా? తన్ను తాను బలియాగముగా అర్పించుకున్నాడు. ఆ పరిమళ సువాసనగా నేను జీవించాలని కంకణం కట్టుకొని తీర్మానం చేసుకొని జీవిస్తే తప్ప మనం నిజమైన క్రైస్తవులుగా ఉండలేము. లేకపోతే నామకార్థమైన క్రైస్తవులుగానే ఉండిపోతాం. నామకార్థమైన క్రైస్తవులు ఉండటం వల్ల ఏం ప్రయోజనం? ప్రయోజనం లేవు. అది ఎవరికి మెప్పు లేదు, లోకానికి మెప్పు లేదు, దేవునికి మెప్పు లేదు, నీ యొక్క ఆత్మీయ జీవితం రక్షించబడటానికి మెప్పు లేదు. కాబట్టి పరిమళ సువాసనగా ఉండటానికి మనము ఇక్కడ చూడండి, ఆ ముగ్గురు హానుకులు దేవునికి అంగీకారమైన జీవితం జీవించలేదు. ఆ ముగ్గురు హానుకులు లోకానుసారంగా నడుచుకున్నారు. ఆ ముగ్గురు హానుకులు పేరుకు తగ్గట్టు బ్రతకలేదు. ఈ ఒక్క హానుకు మాత్రమే పేరుకు తగ్గట్టు జీవించాడని సంగతి తెలుసుకున్నాం. కాబట్టి మనము ఈ లోకంలోనే ఉండాలి కానీ లోకస్తుల్లాగా ఉండకూడదు. లోకంలో ఉండాలి కానీ లోకస్తులు. ఎందుకో తెలుసా? దేవుడు నిన్ను ప్రత్యేకించి ఏర్పాటు చేసుకున్నాడు. లేవికాండము 20వ అధ్యాయంలో ఒక మాట రాస్తున్నాడు. 26 వచ్చి 24 చదవండి. 24, 26. లేవికాండం 20వ అధ్యాయము, లేవికాండం 20వ అధ్యాయము 26 చదవండి. 24 వద్దులే, 2 పాయింట్ టైం ఎక్కువైపోద్ది. 26 చదవండి.
యెహోవాను పరిశుద్ధుడను, మీరు నా వారై ఉండునట్లు అన్ని జనుల నుండి మిమ్మల్ని
యెహోవాను నేను పరిశుద్ధుడను, మీరు నా వారై ఉండినట్లు అన్యజనులో నుండి నేను మిమ్మను.
వేరుపరిచితిని.
ఏం చేశాడు? ఇంత చక్కని మాట చెప్తున్నాడు తెలుసా? మీరు నా ప్రజలై ఉండి నిమిత్తం, మీరు నా కుమారులై ఉండి నిమిత్తము, మీరు నా కుమార్తెలై ఉండి నిమిత్తము, మీరు నా రాజ్య వారసులై ఉండి నిమిత్తము మిమ్మల్ని అందరిని ఎక్కడ తీసుకొచ్చాను? అన్యజనులో నుంచి వేరు చేసి ఇక్కడ కూర్చోబెట్టా. ఏమంటే ఎందుకు? మీరు నా వారై ఉండాలని, నా ప్రజలై ఉండాలని, నా రాజ్య నివాసులుగా ఉండటానికి నేను అన్యజనుల్లో నుండి, ఎంతమంది లేరు అన్యజనులు? ధనవంతులు ఉన్నారు, ఐశ్వర్యవంతులు ఉన్నారు, రాజులు ఉన్నారు, చక్రవర్తులు ఉన్నారు, కోటీశ్వరులు ఉన్నారు, కోట్లు పడగలెత్తున్నారు, పేరు ప్రఖ్యాతులు గాంచిన వాళ్ళందరినీ దేవుడు ఏర్పాటు చేసుకోలేదు. కానీ వారందరిలో నుండి నిన్ను వేరు చేసి ప్రత్యేకించి నా వారై దేవుని ప్రజలై ఉండటానికి దేవుడు మిమ్మల్ని అభిషేకించాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇటువంటి గొప్ప అభిషేకము నీకు దేవుడిచ్చాడు. ఇటువంటి గొప్ప ధన్యత దేవుడు నీకు అనుగ్రహించాడు. ఇటువంటి గొప్ప ఆధిక్యత దేవుడు మీకు అనుగ్రహించాడు. లోకములో నుండి వేరు చేసి, అన్యజనుల నుండి వేరు చేసి, నిన్ను ఒక ప్రత్యేకమైన జనాంగంగా ఉండటానికి, దేవుని సొత్తైన ప్రజలుగా ఉండటానికి, దేవుని బిడ్డలుగా ఉండటానికి దేవుడు మనలను ఏర్పాటు చేసుకున్నాడు. ఇది మహా గొప్ప ధన్యత. కాబట్టి నువ్వు ప్రత్యేకమైన వ్యక్తిగా జీవించండి. లోకస్తుల్లాగా ఉండకూడదు. లోకంలోనే ఉండండి, కానీ లోకస్తులు నడుచుకున్నట్టు నడవద్దు. లోకంలోనే ఉండి లోకస్తులు మాట్లాడినట్టు మాట్లాడద్దు. లోకంలో నుండి లోకస్తులు చేసే పనులు మీరు చేయొద్దు. ప్రత్యేకమైన జనాంగము, నేను ఒక ప్రత్యేకమైన జనాంగాన్ని, నేను ప్రత్యేకమైన వ్యక్తిని, నేను పలానా వాని కుమారుడని కాదు కావాల్సింది ఇక్కడ, నేను పలానా వాని కుమార్తెని కాదు కావాల్సింది ఇక్కడ, నేను దేవుని సొత్తైన మనిషిని, దేవుని బిడ్డను, ఒక ప్రత్యేకమైన వ్యక్తిని. దేవుడు తన స్వరక్తంతో నన్ను సంపాదించాడు, తన స్వరక్తంతో నా దోషాలు అపరాధాలు కడిగివేశాడు, నన్ను పవిత్రుడిగా చేశాడు, నన్ను ప్రత్యేకించాడు, నన్ను ప్రతిష్ఠించాడు, ప్రత్యేకపరిచాడు. దేనికోసం? దేవుని నామ మహిమార్థమై ఈ లోకములో పరిమళ సువాసనగా ఉండటానికి నిన్ను నన్ను ప్రత్యేకపరిచాడు అనే సంగతి ఎప్పుడు మనసులో ఉంటుకుంటే నువ్వు తప్పు చేయాలంటే భయం వేస్తుంది, నువ్వు పొరపాటు చేయాలంటే ఆ మాట దేవుడు నన్ను ప్రత్యేకించాడు, ప్రత్యేకమైన వ్యక్తిగా ఉండటానికి దేవుడు నన్ను ఏర్పాటు చేస్తున్నాడు అనే మాట నీ హృదయంలో ఉంటే నువ్వు ఏదైనా పొరపాటు చేయాలన్నప్పుడు చేయలేవు. ఆ మాట నిన్ను గద్దిస్తుంది. నేను దేవుని బిడ్డను, దేవుడు నన్ను ప్రత్యేకించాడు, నన్ను ప్రతిష్ఠించాడు, ప్రత్యేకమైన వ్యక్తిగా జీవించడానికి నన్ను వేరుపరిచాడు. కాబట్టి మనల్ని లోకము నుండి దేవుడు మనల్ని వేరుపరిచాడు ప్రత్యేకమైన వ్యక్తిగా జీవించడానికి. నీవు నేను ప్రత్యేక వ్యక్తులుగా ఎలా జీవించగలము? మారు మనసు కలిగినటువంటి జీవితం జీవిస్తేనే. అపొస్తలుల కార్యము 2వ అధ్యాయం 40 వచనం.